ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారితో, హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో పాటు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని, మరికొంతమంది మంత్రులను కూడా కలవడం కోసం అపాయింట్మెంట్స్ ఉన్నాయి. సో గతంలో చంద్రబాబు నాయుడు గారు, గతంలో అంటే కొన్ని రోజుల కిందటే వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా 1,00,000 కోట్ల రూపాయలు ప్యాకేజీ కావాలని చెప్పి అడిగినారు అని తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు వాళ్ళే రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం కనీసం 30,000 కోట్ల రూపాయలైనా ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అడిషనల్గా కేటాయించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడగడం కోసం వచ్చారు అని కన్ఫామ్ చేయించుకొని ఆయన ఢిల్లీ నుంచి తిరిగి వెళ్తారు అని చెప్పి టీడీపీ మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి కేంద్రం నుంచి కనుక వీలైనంత ఎక్కువ సహకారం రాకపోతే, వచ్చినా కూడా తాను ప్రజలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేస్తారు, చేయగలరు అని చెప్పి నాకైతే అనిపిస్తలేదు. చేసినా కూడా ఏదో నామకే వాస్తే కొందరు కొందరికి చేసుకుంటూ వెళ్ళాలి. అలా చేయాలంటే సంవత్సరానికి 1.5 లక్షల కోట్ల పైన కావాలి. చంద్రబాబు గారు తానిచ్చిన మేనిఫెస్టో అమలు చేయాలి, అది ఇంపాసిబుల్ అండి, అది ఇంపాసిబుల్. సో ఎంతవరకు అమలు చేస్తారో తెలియదు. ఈవెన్ నిన్న కూడా <clears throat> cabinet meeting జరిగితే వాళ్ళ సూపర్ 6 గురించి చర్చ కూడా లేదండి. సూపర్ 6 గురించి చర్చ కూడా లేదు. ఉచిత బస్సు సౌకర్యం మీద మహిళలకు టర్నుల మీద టర్నులు తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇక చాలా పథకాలు అమలు చేయాలి. ఆల్రెడీ అటువైపు విపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ చేయడం మొదలెట్టింది. టమోటా కేజీ 100 అయ్యాయి, తగ్గిస్తామన్నారు, ఏమైంది? విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారన్నారు, మేము మరి తగ్గించండి తగ్గిస్తున్నారు, ఏమైంది ఏమైంది అని చెప్పి. సో చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కేంద్రం కనుక సంపూర్ణంగా సహకారం అందించకపోతే ఈ పథకాల అమలు దాదాపు ఇంపాసిబుల్. మరి ఎంతవరకు సహకారం అందిస్తారో ఏంటో, ఎన్ని నిధులు పెడతారు బడ్జెట్లో ఏపీకి అడిషనల్గా అనే విషయం కూడా చూడాలి. మరోవైపు ఈ నెల 24వ తేదీ కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీల సమావేశం జరగబోతున్న విభజన సమస్యల మీద ఆ అంశాలు కూడా చంద్రబాబు గారు ప్రస్తావించవచ్చు. చూద్దాం ఏమేమి మాట్లాడతారు.